హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. వర్షం పడుతుంది, వేడివేడిగా గారెలు తినాలనిపిస్తుంటే గారెలు చేద్దామని బొబ్బరిపప్పు నానపోసానండి. దాన్ని కచ్చాపచ్చిగా దంచి పెట్టేసుకున్నాను. అందులోకి పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, అలాగే అల్లము, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇందులో వేసుకున్నాక కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసి ఇందులో వేసుకొని మొత్తం మిక్సప్ చేశానండి. దానిని కొంచెం కొంచెంగా ఇలా ఉండల్లాగా చేసి ఇలా మన గారెల షేప్ లాగా ఒత్తుకొని ఇలా కంచుట్లో వేసుకోవడమేనండి. చూడండి, మన గారెలు అనేవి రెడీ అవుతున్నాయి. వర్షం పడుతుందిగా, వేడిగా ఏదైనా తినాలి అని అనేసి అనిపిస్తుందని మా ఆయన మా పిల్లలు గొడవ చేస్తుంటేను గారెలు చేద్దామని అనేసి గారెలు చేస్తున్నానండి. దానిలోకి మనకు మంచి ఇంకేదో ఒకటి కావాలి కదండి, అందుకోసమని చికెన్ సూప్ పెట్టాను. చూడండి, చికెన్ సూప్ అనేది రెడీ అవుతుంది. చూడండి, మన చికెన్ పీసెస్ కొంచెం ఇంకొంచెం కుక్ అవ్వాలండి. గారెలు విత్ చికెన్ సూప్ తింటుంటే వర్షం పడుతున్నప్పుడు ఆ మజా వేరే ఉంటుంది కదండి. మీరు కూడా చేసుకోండి, అలాగే టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. చూడండి, గారెలు బంగారు కలర్లోకి వచ్చాయి కదండి. ఈ కలర్లో ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. మాడిపోతే గారెలు మంచిగా ఉండవు. ఇలా గోల్డెన్ కలర్లో కచ్చాపచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అంతే, ఎంతో ఈజీగా మనం గారెల్ని రెడీ చేసుకున్నాం. ఇప్పుడు జల్లిబుట్టలోకి షిఫ్ట్ చేస్తున్నానండి మన గారెల్ని. ఆయిల్ ఏదన్నా ఉంటే కిందకు రిలీజ్ అవుతుంది, దానికోసమని నేను ఒకటి ప్లేట్ పెట్టుకున్నాను కింద, జల్లిబుట్ట కింద. ఒక నిమిషం. ఇప్పుడు ఇలా ముద్దలా చేశాక ఇలా వెడల్పు కనుక్కొని ఇలా మధ్యలో హోల్ చేసుకొని ఇలా వేసుకోవడమేనండి. క్లాత్ మీద కూడా చేసుకోవచ్చు, తడి క్లాత్ మీద చేసుకుంటే ఇంకా మంచి షేప్ వస్తుంది. కానీ నాకు ఇలానే అలవాటు వేయడము, అందుకోసమని ఇలానే వేస్తున్నాను.
ఫ్రెండ్స్, మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. దూరం. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి కొద్దిగా కర్రీ తీసుకుంటున్నాము. తర్వాత మన వేడి వేడి గారెలు ఇక్కడ చూపు చూసారుగా ఫ్రెండ్స్, చల్లగా వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా చికెన్ కర్రీ అలాగే గారెలు.